Hello everyone, welcome back to our channel. Summer వచ్చేసింది కదా, సగ్గుబియ్యము ఏదో ఒక రూపంలో తీసుకుంటూ ఉండాలి. నేనైతే సగ్గుబియ్యంతో శనగలు వేసి గారెలు చేశాను, చాలా టేస్టీగా వచ్చాయి. సగ్గుబియ్యం ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, ఇంకా వడదెబ్బ తాకకుండా డీహైడ్రేట్ కాకుండా చేస్తుందండి. తప్పకుండా తీసుకుంటూ ఉండండి. ఒక కప్పు శనగలకి హాఫ్ కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు మినపప్పు తీసుకుని నైటే నానబెట్టాను. మీరు డే టైంలో నానబెట్టినట్లయితే 6-7 అవర్స్ సరిపోతుంది. నేను నైట్ నానబెట్టుకొని అందులో ఉన్న వాటర్ తీసేసి ఒక 2 సార్లు వాష్ చేసుకున్నాను. సగ్గుబియ్యము మినపప్పు మంచిగా నానిపోయి ఉన్నాయి, శనగలు కూడా మంచిగా నానిపోయాయి. ఇవి మిక్సీ జార్లోకి తీసుకొని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 3 పచ్చిమిర్చి, మీరు మొత్తం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా కారం, కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేశాను. టేస్ట్కి తగినట్లుగా సాల్ట్, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. మరీ ఫైన్ పేస్ట్లా పట్టుకోవద్దు, ఇలా బరకగా ఉండాలి. ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇలా సగ్గుబియ్యం శనగలతో కలిపి చేసుకుంటున్నాం కాబట్టి శనగల్లో ఉండే ప్రోటీన్, ఫైబర్ కూడా అందుతుంది. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాలకూర అండి. పాలకూర వేయడం వలన ఆకుకూరల్లో ఉండే ప్రోటీన్స్, కాల్షియం, విటమిన్స్, మినరల్స్ కూడా అందుతాయి బాడీకి. ఇలా మొత్తం కలుపుకోండి. నేను మరొక 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను, అది వీడియో స్కిప్ అయిందండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లోకి వేసుకోండి. ఇలా కలుపుకుంటూ అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సోడా కూడా వేయనవసరం లేదండి, మంచిగా పొంగుతాయి. మినపప్పు వేయడం వలన క్రంచీనెస్ పొంగడం అవుతాయి, అందుకని ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాము. మెజర్మెంట్ అయితే 1 కప్పు శనగలు, హాఫ్ కప్పు సగ్గుబియ్యం, పావు కప్పు మినపప్పు అండి. ఇలా వేసుకోండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కలర్ వచ్చాక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చిన్నపిల్లలకైతే కెచప్తో ఇస్తే ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే do subscribe my channel. Bye friends.